యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు. కొట్టు, గట్టిగా కొట్టు. ఇక్కడ నీ జీవితంలో జరిగించిన గొప్ప కార్యాలు నువ్వు చెప్పడమే కాదు, అన్ని జనులు చెప్తారట. వారి జీవితంలో దేవుడు ఎన్ని గొప్ప కార్యాలు చేశాడండి. హల్లెలూయా. అసలు ఎలా బ్రతికి బట్ట కట్టారండి వాళ్ళు, నాకు అర్థం కాలేదు. అయిపోతారనుకున్నాం, మరల ఇంకా ఆ కుటుంబం లేవదనుకున్నామే, ఎలా తప్పించుకోగలిగారు? ఒక సాక్ష్యం చెబుతాను మీకు, వినండి. మన చర్చికి నాగేశ్వరరావు అని ఒక బ్రదర్ వస్తాడు. ఇక్కడ లాల్పురంలో ఉండేవాడు. ఒక మంచి ఇల్లు కట్టుకున్నాడు. కొంతమంది చేత మోసపోయాడు అతడు. ఇల్లు అమ్ముకున్నాడు, కారు అమ్ముకున్నాడు. వాళ్ళకున్న పచ్చటి బంగారం, నాకు తెలిసి అంత క్వాలిటీ కలిగిన బంగారం నేను ఇంతవరకు అమ్మలా. ఈ స్థలం ఏదో కొనేటప్పుడు ఆ బంగారం అంతా ఒలిసిచ్చారు నిలుదోపిడీలాగా చర్చికి. వాళ్ళ స్థితి అప్పుడు బాగుంది. వారి బంధువులందరూ అన్ని జనులే, భయంకర నిగ్రహారధికులు. బంగారం అంతా ఒలిసిచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఆమెను ఏమన్నారంటే, నీకు పిచ్చి పట్టింది, ఏంది ముఖం ఏంటి, వాళ్ళ ముఖం లాగుంది, వీళ్ళ ముఖం లాగుందని దూషించారు. వాళ్ళు ఏం సిగ్గుపడలా, ప్రభులో ఉన్నారు. వారికి అనేక సంవత్సరాలు పిల్లలు లేకపోతే, డాక్టర్లు పిల్లలు పుట్టరు అని చెబితే, ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత, చర్చికి వచ్చిన తర్వాత ఒక చక్కటి పాపని బాబుని దేవుడు వారికి ఇచ్చారు. ఆ కృతజ్ఞతతో వాళ్ళు ఒలిసిచ్చారు. వాళ్ళు ఆస్తి పోయినా పర్వాలా, మాకు చక్కటి బిడ్డలను ఇచ్చారని సంతోషంతో ఆనందంతో ఉన్నప్పుడు వ్యాపారంలో లాస్ వచ్చింది, ఇల్లు పోయింది, ఉన్న ఆస్తులు పోయినాయి, రూపాయి లేదు. నేను అనుకున్నాను, బాబోయ్ వీళ్ళు ఏమన్నా మరలా తిరిగి లోకంలో కలిసిపోతారేమో, ఇన్ని శ్రమల ఇన్ని కష్టాల్లో నలిగిపోతున్నారు అనుకున్నాను. అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, అన్నా ఈ ఆస్తి నేను గుంటూరు వచ్చేటప్పుడు మా అమ్మా నాన్న నుంచి వేరుపడినప్పుడు ఈ ఆస్తి నాకు లేదు, దేవుడిచ్చాడు. నేను నీతి కలిగి నిజాయితీ కలిగి ఇవన్నీ అమ్మి అప్పులలో కట్టాను.
కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏమడుగుతారు మనల్ని? బాబు ఎంతమంది పిల్లలు అంటారా? ఎన్ని ఆస్తులు ఉన్నాయి అని అంటారా? ఏమడుగుతారు మీరు చెప్పండి? పిల్లలు ఎంతమందిని అడుగుతారు? నేను అనేక మార్లు సిగ్గుపడ్డాను. నేను నీకు పిల్లలు ఎంతమంది అన్నప్పుడల్లా సిగ్గుపడిపోయాను. కానీ ఇప్పుడు నాకు ఇద్దరు పిల్లల్ని ఇచ్చాడు దేవుడు. హల్లెలూయా. ఆస్తి పోయినా పర్వాలా, మరి ఎలా బ్రతుకుతావు? చిన్న టాటా ఏసీ మంచి వ్యాపారం, కోట్లల్లో వ్యాపారం చేసిన మనిషి చిన్న వ్యా టాటా ఏస్ బండి తీసుకొని సిమెంట్ కట్టలు వేసుకొని ఆ సిమెంట్ కట్టలు ఇతనే మోస్తూ కూలి చేసి భార్య బిడ్డలను బ్రతికించుకున్నాడు అతడు. సిగ్గుపడలా. మనోళ్ళు చాలామంది ఏమంటారంటే, పూల అమ్మిన దగ్గర కట్టలు ఎలా అమ్ముతాం, అప్పు చేసి నిప్పు అంటే సారాయి తాగుతాం కానీ, అప్పు అయినా చేసి నిప్పు నిప్పు లాంటి సారా తాగుతాం కానీ పూల అమ్మిన దగ్గర కట్టెలు ఎలా అమ్ముతాం అని ఎల్లికెళ్ళబడేటువంటి వారు ఉన్నారు. దేవుని మీద ఆధారపడి కష్టపడి ఆ కూలి పని చేస్తూ బ్రతికించాడు. అది ఎప్పుడో కాదు, మొన్న ఈ మధ్య రెండు వేల పదిహేడు పద్దెనిమిది ఆ టైంలో, పదహారులో వాళ్ళు దిగజారటం స్టార్ట్ అయిపోయింది. నేను చాలా ఆశ్చర్యపోయాను. దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే మరలా అదే కుటుంబాన్ని వారి మధ్యలో అక్కడే ఎక్కడున్నాడో అక్కడే, ఎక్కడ ఇల్లు అమ్మాడో అక్కడే స్థలం ఇచ్చి ఇప్పుడు ఇల్లు కట్టిస్తున్నాడు అతనితో. అప్పుడు నూట యాభై గజాలు అమ్మితే ఇప్పుడు రెండు వందల చిల్లర గజాలు అక్కడే ఇచ్చాడు దేవుడు. అప్పుడు ఆల్టో కారులో తిరిగితే ఇప్పుడు సూపర్ అంతకంటే లగ్జరీ కారు ఇచ్చాడు దేవుడు. నాకు ఆశ్చర్యం, వరి బాబోయ్, వారి బంధువులకి రక్త సంబంధాలు ముక్కు మీద వెళ్ళేసుకుంటున్నారు ఇప్పుడు. ఈ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేశాడు అని. కోట్ల రూపాయల ఆస్తి పోయిందని ఆ రోజు ఆత్మహత్య చేసుకుంటే, ఇంత అవమానం జరిగిన తర్వాత చర్చికి మేము ఎలా వస్తామని నేను బంగారం అంతా ఒలిసిచ్చాను చర్చికి, ఏం చేశాడు నా దేవుడు, ఆ దేవుడు ఏం చేశాడు అని అనుకుంటే, ఒకసారి మీరు ఆలోచించండి. దేవుని కొరకు మేము ఇంత పరిచర్య చేస్తున్నామే, మాకు ఏమిచ్చాడు అనుకుంటే, ఇప్పటికీ ఆ బళ్ళ దగ్గర మీరు బళ్ళు పెడతారే, అక్కడ పరిచర్య చేస్తాడు ఆ తమ్ముడు. కారులో వస్తాడు, బళ్ళ దగ్గర పరిచర్య చేస్తాడు. కొంతమందికి కాస్త బైక్ కొన్నాడంటే కూడా పరిచర్య అంటాడు. ఆ లెవెలే నిన్ను పాడు చేసిద్ది. తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును, తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడమే తప్ప ఇంకేముండదు. ఈ రోజున ఎక్కడ సిగ్గుపడ్డాడో అక్కడే దేవుడు లేపాడు. ఎవరు నవ్వారో వాళ్ళే ఇప్పుడు ముక్కు మీద ఏలేసుకుంటున్నారు. వాళ్ళు చెబుతున్న మాట ఏమిటంటే, ఇతరుని దేవుడు ఎలాగూ లేపాడు, ఈ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేశాడు చేశాడు. అన్ని జనులు సాక్ష్యం ఇస్తున్నారు. మొన్న అన్ని జనులు వాళ్ళ ఫ్రెండ్కి ఏడుగురికి వచ్చింది కరోనా. వాళ్ళు యేసు ప్రభు సన్నిధికి మొట్టమొదటిసారి రావడం ఇక్కడికంతే. వాళ్ళు కరోనా వచ్చి చచ్చిపోతారని భయం వేసి సీరియస్ అయితే అప్పుడు ఆ బ్రదర్కు ఫోన్ చేసి, బ్రదర్ మీ దేవుడు గొప్పోడు, ఎందుకంటే మీ జీవితంలో జరిగిన కార్యాలు మేము చూస్తున్నాంగా, మీ ఇంటి పిల్ల ఇళ్ళపాదులు కూడా కరోనా వచ్చి ఇంట్లోనే బాగుపడ్డారు కదా, మీ పాస్టర్ గారితో ఒకసారి మాకు ప్రార్థన చేయించండి, మేము కూడా వచ్చి చర్చిలో సాక్ష్యం చెబుతాం, నీ దేవుడు గొప్పోడు అని చెప్పారు వాళ్ళు. అలాగే యాసిడ్గా ఏడుగురు బ్రతికి ఇక్కడికి వచ్చి సాక్ష్యం చెప్పారు. అన్ని జనులు చెబుతారు నీ గురించి సాక్ష్యం. చూడండి ఒకసారి యెహోషువ గ్రంథం, యెహోషువ గ్రంథం రెండో అధ్యాయం తొమ్మిది నుండి పదకొండు వాక్యాలు త్వరగా చూడు, త్వరగా. ఎవరైనా చదువుతున్నారా? ఎంత స్పీడ్గా తీరారా? యెహోవా ఈ దేశమును మీకు ఇచ్చుచున్నాడనియు, మీ వలన మాకు భయము పుట్టుననియు, మీ భయము వలన ఈ దేశ నివాసులందరికీ ధైర్యము చెడుననియు నేను ఎరుగుదును. మీరు ఐగుప్తు దేశము నుండి వచ్చినప్పుడు మీ ఎడల యెహోవా ఎర్ర సముద్రమును నీరును ఎలాగూ ఆరిపోజేసెనో, యొర్దాను తీరమునున్న అమోరియుల యొద్దను అమోరియుల ఇద్దరు రాజులైన సీహోనును ఓగూకును మీరు మీరు ఏమి చేసిరో, అనగా మీరు వారిని ఎలాగు నిర్మూలము చేసిరో ఆ సంగతి మేము ఇంటిమి. మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను. మీ దేవుడైన యెహోవా పైనున్న ఆకాశమందును క్రిందున్న భూమి యందును దేవుడే. మీ ఎదుట ఎట్టి మనుషులకైనను ధైర్యము చాలదు. చప్పట్లు కొట్టు. నీ దేవుడు ఆకాశమందున్న దేవుడు, భూమి మీద కూడా ఆయనే ఉన్నాడు. మీరు వస్తున్నప్పుడు ఎర్ర సముద్రాన్ని ఎలా ఆరిపోజేసినో మేము విన్నాం. మీకు ఎదురైనటువంటి విరోధులని ఎలా నిర్మూలించాడో మేము ఆ చెవులారా విన్నాం. అది విన్నప్పుడు మా గుండెలు కరిగిపోతున్నాయి. మీ దేవుడే దేవుడు అని చెప్పారు అన్ని జనులు. చప్పట్లు కొట్టు ఒకసారి.
ఇస్సాకుని ఏడిపించి ఎర్ర దుమ్ము తినిపించారు ఫిలిస్తీన్లు. ఇస్సాకు చాలా సాధువుడు, వాళ్ళ నాన్నలాగా యుద్ధశూరుడు కాదు, అబ్రహాములాగా యుద్ధం చేసేటువంటి వాడు కాదు, సాధు గుణం కలిగినటువంటి వాడు. ఇక్కడ బావి తవ్వితే అది పూడుస్తారు, అవతలకి వెళ్తాడు, అవతల తీస్తే మాదని ఆక్రమించుకుంటారు, అలా పారిపోతాడంతే, పోట్లాడు. చివరికి ఇస్సాకు పక్షాన దేవుడు ఉండడం చూసి, ఒరి బాబోయ్, ఇంకేనతో పెట్టుకుంటే దేవుడు మనల్ని నాశనం చేస్తాడని వచ్చి సమాజముగా కూడి వచ్చి ఇస్సాకు దగ్గరకు వచ్చి, అయ్యా యెహోవా మీకు తోడై ఉండుట మేము చూసాము, దయచేసి మనం సమాధానంగా ఉందామన్నాడు. చప్పలగొట్టు. నీ దేవుడు నీ దేవుడు నీకు తోడై ఉన్నాడు, అందుకని మేము ఎంత నష్టపరిచినా నువ్వు నష్టపోలా, మేము ఎంత తొక్కాలనుకున్నా నువ్వు తొక్కబడలా, పైకి లేచావు. హల్లెలూయా. మేము నిన్ను నాశనం చేయాలనుకున్నాము, కానీ ఆర్థికంగా దెబ్బ కొట్టాలనుకున్నాం, నీ సాక్ష్యాన్ని దెబ్బతీయాలనుకున్నాం, మా వల్ల కాల. ఎందుకంటే దేవుడు నీకు తోడై ఉండుట మేము చూశాము. ఎంతమంది నమ్ముతారు దేవుడు నీకు తోడై ఉన్నాడని? అర్థం కాని వారు అల్లుడే చెప్పండి. దేవుడు నీ జీవితంలో కార్యాలు చేయటం లేదా? నేను ఇందాకే చెప్పాను, ప్రతి క్షణము కూడా దేవుని కార్యాలు మనం గమనిస్తే ఆశ్చర్యపోతాం. అది గమనించాలను. ఆశ్చర్యం కదా మన జీవితంలో జరిగించే కార్యాలు. అది అన్ని జనులు కూడా చెప్పుకుంటున్నారు. ఎంత గొప్ప దేవుడు అండి, బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. నువ్వు సీయోనుకు తిరిగి వస్తే నీ శ్రమలు, నీ చెరసాలు లాంటి బాధలు కలకని వాని ఎట్లా, అరే అప్పుడు తేలిపోయినాయి అంటారు ఈ శ్రమలన్నీ అని అనుకుంటావో, అలా దేవుడు తీసేస్తాడు శ్రమల్ని. నీ హృదయంలో సంతోష సమాధానాలను దేవుడు ఉంచుతానంటున్నాడు దేవుడు. నీ జీవితంలో ఆశ్చర్యకార్యాలు దేవుడు చేస్తే అన్ని జనులు ముక్కు మీద వేలేసుకుంటారు, వారి జీవితంలో దేవుడు ఎన్ని గొప్ప ఆశ్చర్యకార్యాలు చేసినో అని చెప్పుకుంటారు. చెప్పుకోరా? నిన్ను సాక్షిగా నిలబెట్టడానికే నిన్ను నువ్వు నష్టపోయావు. దేవుడు నీ దేవుని గొప్పతనం నీ ద్వారా తెలియటానికే నువ్వు నష్టపోయావు. ఏం కంగారు పడమాక. యేసన్న గారు ఒక పాట రాశారు, మూడుబారిన జీవితాలను చిగురింపచేయగలవు నీవు, మారానుభవం మధురముగా మార్చగలవు నీవు, మహోన్నతుడా నీ కృపలో నేను జీవించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా నీ కృపలో నేను జీవించుట, మహోన్నతుడా నీ కృపలో నేను జీవించుట, మహోన్నతుడా నీ కృపలో నేను జీవించుట, నా జీవిత ధన్యతయున్నది. మళ్ళా పాడదాం అదే చరణం, అదే చరణం. మొడుబారిన జీవితాలను చిగురింపచేయగలవు నీవు, మొడుబారిన జీవితాలను చిగురింపజేయగలవు నీవు. మారానుభవం మధురముగా మార్చగలవు నీవు, మారానుభవం మధురముగా మార్చగలవు నీవు. మహోన్నతుడా నీ కృపలో నేను జీవించుట, నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా నీ కృపలో నేను జీవించుట, నా జీవిత ధన్యతయున్నది. హల్లెలూయా. మూడు బారిపోయింది, నా జీవితం ఇక అయిపోయింది, ఇక నా పని అయిపోయింది. కంగారు పడవద్దు. దేవుడు మరలా నీ జీవితాన్ని చిగుర్లు, చక్కటి ఫలాలు దేవుడు నీ జీవితంలో తీసుకొస్తారు. ఎంతమంది నమ్ముతారు? అయిపోయింది అనుకోమాక. దేవుడు నీ జీవితాన్ని ఎలాగైనా కట్టగలడు, ఎలాగైనా లేపగలడు. మన లోకంలో సామెత ఉంటుంది ఏమిటంటే, నవ్విన నాపసేను పండించే దేవుడు. నవ్విన నాపసేను పండిద్దని. నాపసేను అంటే తెలుసా? ఎంతమందికి తెలుసు నాపసేను అంటే? అదే విత్తనం అనుకుంటున్నారా? అదే విత్తనం కాదు. మనం జొన్న కోస్తాం, అది పండలేదని జొన్న కానీ ఇంకా ఏదన్నా కోస్తాం. కోసిన తర్వాత ఆ జొన్న కొయ్యకాల్లో నుండి మరలా చిగుర్లు వస్తాయి. పాపం ఆ రైతుకి మొన్న వేసినప్పుడు పండలేదని ఏ నీళ్ళో బోళ్ళో పెట్టుకుంటాడు మరలా చేనుకి. ఆ చుట్టుపక్కల వారు ఏమంటారంటే, రే నీ అంత బుర్ర తక్కువ ఎదవలేడురా, నాపసేనికి నీళ్లు పెడుతున్నావు, నాపసేని మీద నాము అంటారు దాన్ని. మరలా పెరిగిన చిగురులు ఏమంటారంటే నామ అంటారు, నాము అంటారు. దానికి నీళ్లు పెడతావేరా, దానికి మందు కొడుతున్నావేంటి పిచ్చోడా?
అని ఎగతాళి చేస్తారు చుట్టుపక్కల వారు. ఆశ్చర్యం ఏమిటంటే అదే నాపసేనుకి రెండు రెండు ఇగుర్లు వచ్చి రెండు రెండు కంకులు వచ్చినాయి. ప్రతి చెట్టుకి రెండు కంకులు వచ్చినాయి. స్తోత్రం చెప్పాలి. ఫస్ట్ సారి వచ్చేది ఒకటే, ఈసారి రెండు వచ్చినాయి కదా, ఆ రెండింటికి రెండు కంకులు వచ్చినాయి. సూపర్గా పండింది, ఎరగ పండేసింది. దాన్ని ఏమంటారంటే నవ్విన నాపచేను పండిద్ది అని. నవ్వినటువంటి వారు నీ జీవితంలో ఉండొచ్చు, నిన్ను ఎగతాళిగా మాట్లాడొచ్చు, వారి ముందే దేవుడు నిన్ను నిలబెట్టగలడు, నిన్ను చిగురింప చేయగలడు. నీ జీవితంలో అలాంటి గొప్ప కార్యాలు జరిగిస్తారు.